జై శ్రీమన్నారాయణ. చూడండి, ఈ సంక్రాంతి కీడు పండగ కదా, అసలు ఈ నెల మొత్తం కూడా కీడు ఉంటుంది. కాబట్టి ఆ కీడు తొలగిపోవాలి అంటే మనం ఇలా చిన్న పరిహారం చేయాలి. అది ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకే అర్థమవుతుంది అది ఏమిటి అనేది. అయితే మీరు ఎప్పుడు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోవటమే తప్ప ఇవ్వటం అనేది లేదు కదా. ఎప్పుడైనా ఒక్కసారి ఇలా ఇచ్చి చూడండి, మీకు అసలు ఎంత ఆనందం వేస్తుందో, ఎంత సంపద పెరుగుతుందో, ఎంత సంతోషం వేస్తుందో. కానీ అత్తవారింటికి ఎప్పుడు కూడా మనము పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళని సాధించటం, వేధించటమే కాకుండా మనం వాళ్ళని సంతోషపరచటం అనేది ఎప్పుడూ జరగదు. అది ఈసారి మీకు అవకాశం వచ్చింది కాబట్టి ఈలోపు మీరు సంక్రాంతి వారం రోజులు ఉంది కదా, గురువారం కదా పండగ, భోగి అనేది బుధవారంతో కూడా వచ్చిందండి భోగి కూడా. ఈలోపు మీరు వీలైతే ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా మీకు సంపద అనేది పెరగటమే కాకుండా ఇంకా సంతోషాన్ని కూడా పెంచుతుందండి. కుటుంబంలో పిల్లల్ని, పెద్దల్ని అందరినీ కూడా సంతోషపరిచే విషయం అండి ఇది. ఏంటి అంటే ఎప్పుడు మీరు పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకుంటూ ఉంటారు. వదినగారులు మరదళ్ళు తిట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు మనల్ని, అయ్యో ఇంత పెడుతున్నారు, అంత పెడుతున్నారు, అంత అవ చేస్తున్నారు, ఇక మనకేముంటుంది అని. ఒకవైపు ఎంత సంతోషంగా పెట్టేటప్పుడైనా ఎంతో కొంత ఒక మూలన అనేది మీకు ఒక శంకిస్తూనే ఉంటుంది, అయ్యో ఇవన్నీ ఆమెకి ఇవ్వాలా, ఇవన్నీ పెట్టాలా అనేది ఉంటుంది. కానీ ఆడపిల్లకు అలా ఉండదండి. నేను స్వయంగా అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆడపిల్లలు ఎప్పుడు కూడా పుట్టింటి వాళ్ళకి పెట్టాలని అనుకుంటారు, కానీ పరిస్థితులు సహకరించకపోవటం వల్ల పెట్టలేకపోతూ ఉంటారు. పరిస్థితులు ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా పరిస్థితుల్ని దాటుకొని ఏదైనా వాళ్ళకి ఉంటాయి, పుట్టింటి వాళ్ళకు కూడా, మరదలకు కానీ వదినల గారికి కానీ పుట్టిన సమస్యలు. కానీ వాళ్ళు కూడా ఏంటంటే ఒక అవమానం జరుగుతుందేమో, పెట్టకపోతే మనల్ని కీడుగా అనుకుంటారేమో అని తల్లిదండ్రులు వాళ్ళు ఆల్రెడీ అన్నీ అయిపోయి ఉంటారు కదా, ఇక తల్లిదండ్రులు ఉన్న దాంట్లోనే పెడదాంలే పిల్లలకి ఆశిస్తూ ఉంటారు కదా అని అనుకుంటారు. కానీ వదిన గారులు వచ్చేటప్పటికి మనకు పెట్టాలి అనుకుంటే కొంచెం సంకోచిస్తూ ఉంటారు. అయ్యో మాకు ఇప్పుడు ఈ ఖర్చు వచ్చింది, పిల్లలకి చదువుకు కావాలి, లేదా డొనేషన్ కట్టాలి, ఇలా కట్టాలి, అలా చేయాలి, ఫంక్షన్లు వచ్చినాయి అని ఏదో ఒక షాకుతోటి పెట్టలేకపోతూ ఉంటారు. కానీ ఆడపిల్లలు కూడా పెట్టలేకపోతూ ఉంటారు. కానీ ఈసారి మంచి అవకాశం వచ్చిందండి ఆడపిల్లలకి. ఖచ్చితంగా మీరు వదిన మరదళ్ళకి ఇలాగా చీర, సార, పసుపు, కుంకుమ, అన్ని పండు, తాంబూలం మొత్తం కూడా ఇచ్చి మీరు పెద్దవారైతే కాళ్ళకి నమస్కారం చేసుకోండి, చిన్నవాళ్ళు అయితే ఆశీర్వదించి రండి, మీకు చాలా మంచి జరుగుతుంది. కావాలంటే ఇక్కడ మీరు చేసి చూడండి, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మొత్తం కూడా మీకు శుభాలే జరుగుతాయి. ఆల్రెడీ మేమైతే ఇచ్చేసామండి మా మరదళ్ళకి చీరలు సారలు. కాకపోతే మాకు దగ్గర లేరు కాబట్టి దగ్గర లేని వాళ్ళు డబ్బులు ఇచ్చి అన్నీ కొనుక్కొని మీరు ఫోన్లో ఇచ్చినట్టుగా మీరు చూపించండి, అంతేకాని మీరు దూరాన ఉన్నారు, మేము ఇవ్వలేం కదా, చేయలేం కదా అని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా సంక్రాంతిలోపు చేసేసేయండి. మీకు ధన